ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజు మనం కథాభాగాన్ని ముగించుకునేసరికి కుంభాభిషేకము అంటే, కుంభము అంటే పెద్ద కుండ ఏం అక్కర్లేదు, చిన్న కుండ చెంబంతైనా చాలు, చిన్న మట్టి పిడతైనా చాలు. అలా మట్టి పిడతలోకి అభిషేక ద్రవ్యములు తీసుకుని శివుడికి లేదా శివ కుటుంబీకులకి అయినటువంటి ఆ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, ఇలా ఏ దేవుడైనా సరే శివ కుటుంబం అనే ఉంది. ఏ దేవుడికైనా సరే అభిషేకం ఈ మృత్కుంభము అని అంటారే, ఆ కుండతోటి అభిషేకం చేస్తే వాళ్ళు ఆ కుంభాభిషేకానికి ఎంతగానో ఆనందిస్తారు. ఆ అభిషేకం కూడా ప్రాతఃసంధ్య లేదా సాయం సంధ్య, సంధ్యా సమయంలో చేసేటటువంటి అభిషేకం, సంధ్యా సమయంలో చేసేటటువంటి పురాణ శ్రవణం, సంధ్యా సమయంలో చేసుకునేటటువంటి శివ దర్శనం 1000 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే శివుడికి సంధ్యానటుడు అని పేరు. శివుడికి ప్రత్యేకించి మట్టి పిడతతో ఏమాత్రం నీళ్లు పోసినా చాలు, అసలు అలా నీళ్లు ఇలా చిలకరించినా చాలండి శివలింగం మీద, నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి అన్నారు. అలా జల్లినా చాలట, శివుడు సంతోషించి మన కోరికలు తీరుస్తాడు. అందుకని ఆ రోజుల్లో ఆ కుమ్మరివాడు వారం వారానికి కుండలు కాల్చేవాడు. ఏదో సోమవారం నుంచి శనివారం వరకు కుండలు తయారు చేసి ఈ కుండలన్నీ కూడా ఆదివారం నాడు కాల్చి ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక కొత్త కుండని శివుడికి ఆ మన్నాడు సోమవారం నాడు అభిషేకానికి పంపించేవాడు.
ప్రతి సోమవారం కూడా ఒక కొత్త కుండని పంపించేవాడు ఆ కుమ్మరి. మిగతా కుండలు అమ్ముకునేవాడు. ఆ రోజుల్లో కుండలకి పెద్దగా డబ్బులు ఏం వచ్చేవి కాదు. ఏదో 10 కుండలు పట్టుకెళ్తే ఓ అణావో అర్ధనావో ఏదో ఇచ్చేవారు. దాంతో ఆ కుటుంబాన్ని అలా గడుపుకుంటున్నాడు ఆయన. ఒకసారి శివరాత్రికి ఇంకొక రోజు ఉన్నదనగా, అంటే రేపు శివరాత్రి అనగా, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆ జ్యోతిర్లింగ దర్శనానికి జనాలు వస్తున్నారు. ఈ వచ్చినటువంటి వాళ్ళల్లో కొందరు ఈ కుమ్మరిని చూసి, ఏరా ఇవాళ కూడా కుండలు చేసుకోవాలిట్రా, ఇవాళ కూడా కుండలు చేసుకుని కాల్చాలా, ఇవాళ కూడా కుండలు చేసి తయారు చేసి కాల్చి అమ్ముకోవాలా, మమ్మల్ని చూడు, మేము ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చాం, 200 మైళ్ళ నుంచి వచ్చాం, 100 మైళ్ళ నుంచి వచ్చాం, 50 మైళ్ళ నుంచి వచ్చాం, 20 మైళ్ళు, 10 మైళ్ళు, 5 మైళ్ళ దూరం నుంచి వచ్చాం. ఎందుకు వచ్చాం? మల్లికార్జున స్వామి వారి యొక్క దర్శనానికి వచ్చాం. ఆ మల్లికార్జున స్వామి ఎక్కడున్నాడు? ఇక్కడే ఉన్నాడు. మేమేమో అంతంత దూరాల నుంచి వచ్చాం, నువ్వేమో మల్లికార్జున స్వామి వారిని పక్కనే పెట్టుకున్నావు. మహా అయితే నీకు ఒక్క అరగంటలో నువ్వు నడిచి వెళ్ళిపోవచ్చు. హటకేశ్వర స్వామి దగ్గర నుంచి ఏమాత్రం దూరం, నువ్వు అరగంటలో నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అందుకని దగ్గరలో ఉన్నటువంటి శివుణ్ణి పెట్టుకుని శివరాత్రి నాడు ఆయన దర్శనానికి వెళ్లకుండా ఇప్పుడు కూడా వ్యాపారం చేస్తున్నావా అని వేళాకోళం చేశారండి వచ్చిన వాళ్ళు. పైగా వచ్చిన వాళ్ళు అన్నారు, మేము అంతంత దూరం నుంచి వ్యయ ప్రయాసలకు వచ్చి అంతంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అంత కష్టపడి ఇక్కడికి మల్లికార్జున స్వామి వారి యొక్క దర్శనానికి వస్తున్నామా, నువ్వేమో డబ్బుకి కక్కుర్తిపడి దగ్గరలోనే ఉన్నటువంటి శివుడి దర్శనానికి కనీసం ఈ శివరాత్రి నాడు కూడా వెళ్ళవా అంటే ఆయన అన్నాడు, ఏం చేస్తానండి, ఏమి చెప్పమంటారు నా పరిస్థితి, నాకా 16 మంది పిల్లలు, 16 మంది సంతానం, ఒక భార్య, నాకు వచ్చే డబ్బులు గట్టిగా అన్నం తినడానికి కూడా మా అందరికీ చాలవు. నేను ఒక్కరోజు కానీ కుండలు చేయకపోతే నా పెళ్ళాం బిడ్డలు పస్తులుంటారండి. పెళ్ళాం బిడ్డలని మార్చి శివదర్శనానికి వెళ్ళడం మహాపాపమని అగస్త్యుడు లాంటి వాళ్ళు చెప్పారు. అందువల్ల దేవుడికి పూజ వంకతో పెళ్ళాం బిడ్డలకి అన్నం పెట్టకుండా గుళ్ళో తిరిగినా తన సంపద అంతా దానం చేసి భార్యా బిడ్డలని ఆకలికి మార్చి మార్చి ఇబ్బంది పెడితే ఆ పాపానికి ఇంకా నిష్కృతి లేదు అని అన్నారు. వాడు భూతమై పుడతాట. కాబట్టి వాళ్ళని పోషించకపోతే అసలు పెళ్ళే చేసుకోకూడదు, వాళ్ళని పోషించుకునే అవకాశం అర్హత లేకపోతే. ఒకవేళ ఎవరికైనా సన్యాస జీవితం గడపాలి అని అనుకుంటే వాళ్ళు ఇంకా పెళ్ళి చేసుకోకూడదు.
ఒకసారి పెళ్లి చేసుకున్నాక భార్యకు భోజనం పెట్టవలసిందే. ఒకవేళ పెళ్లి చేసుకున్న తర్వాత భార్యా పిల్లలకి పెట్టనటువంటి వాడు వాడు రుద్రపిశాచమై పుడతాడు. దొంగతనం చేసైనా సరే భార్యని పోషించండి అని చెప్తారు ఆఖరికి. అలాగని మహాప్రభో మీరంతా దొంగతనం చెయ్యండి అని కాదు, అంటే అంత అవసరమైతే నీ దగ్గర లేదు, ఎవ్వరూ ఆదుకోలేదు, ఆ కారణంగా భార్య ప్రాణోపక్రమణ స్థితికి వచ్చేసింది, పిల్లలు ప్రాణోపక్రమణ స్థితికి వచ్చేశారు, ఆకలితో అన్నమో రామచంద్ర అని వాళ్ళు తపించిపోతున్నారు, ఆకలికి ఉండలేక ఉండ చుట్టుకుపోయి ఇంకా చనిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నువ్వు దొంగతనమైనా సరే చేసి వాళ్ళని పోషించమని చెప్తుంది శాస్త్రం. కాబట్టి నేను నా భార్యా బిడ్డల ఉదర పోషణార్థమై నేను ఈ వృత్తి చేస్తున్నాను. నేనేం దొంగతనం ఏం చేయటం లేదు. చక్కగా నాకు వచ్చినటువంటి నా పూర్వీకుల నుంచి నాకు వచ్చినటువంటి ఆ వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఆ వచ్చినటువంటి డబ్బులతో నేను నా భార్యా పిల్లల్ని పోషిస్తున్నాను. అందుకారణంగా నేను గుళ్ళోకి వెళ్ళలేకపోతున్నాను అన్నాడు. పాపం ఎంత బాధపడుతున్నాడో ఆయన కూడా గుళ్ళోకి వెళ్ళకపోవడానికి. కానీ భార్యా పిల్లల్ని పస్తు పెట్టి గుళ్ళోకి వెళ్ళడం పాపం, అందుకని ఆయన వెళ్ళలేకపోతున్నాడు. ఇతను ఇంతగా చెప్పాడు. పాపం తన బాధంతా వెళ్ళబుచ్చుకున్నాడు వాళ్ళతోటి. వాళ్ళందరూ అనుకున్నారు, వీడు ఏంటో చెప్తున్నాడు, పెళ్ళామంటాడు, పిల్లలంటాడు, డబ్బు పిచ్చి వీడికి, ఎప్పుడు వృత్తి అంటాడు, శివుడి దగ్గరికి వెళ్ళడం లేదు వీడు ఎంతసేపును, శివుడి దగ్గరికి ఎందుకురా వెళ్ళడం లేదు పక్కనున్న శివుడి దగ్గరికి అంటే ఏదేదో చెప్తున్నాడు అని వీళ్ళు ఇంకా అతన్ని అక్కడ విడిచిపెట్టేసి ఆ వచ్చినటువంటి ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి వారి యొక్క దర్శనానికి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. పాపం ఈ కుమ్మరి భక్తుడు వాళ్ళు ఆడినటువంటి సూటి పోటీ మాటలకి కాస్త మనస్సు గాయపడింది అతనికి. ఎంతో ఆవేదన చెందాడు. వెంటనే తాను తయారు చేస్తున్నటువంటి ఒక మట్టి కుండను చేత్తో పట్టుకున్నాడు. పట్టుకుని ఆ మట్టి కుండలో మహాశివుని చూశాడండి ఈ మహానుభావుడు. ఆ కుమ్మరివాడు చూసి, స్వామి, శివరాత్రి నాడు నీ దర్శనానికి ఇంతమంది వస్తున్నారు స్వామి, కానీ నేను నా కుటుంబ బాధ్యతల వలన నీ దర్శనానికి రాలేకపోతున్నాను స్వామి. వృత్తి మానితే భార్యా పిల్లలు ఆకలితో చచ్చిపోతారు. వాళ్ళ కోసమని వృత్తి మానకపోతే ఈ శివరాత్రి పూట నీ దర్శనం అవ్వటం లేదు. శివరాత్రి నాడు జ్యోతిర్లింగం దగ్గరలోనే ఉండి దర్శనం చేసుకోలేనటువంటి వాడు మహాపాపాత్ముడు అని ఈ వచ్చినటువంటి ఈ భక్తులు చెప్తున్నారు. నాకెలా అవుతుంది స్వామి నీ దర్శనము అని బోరున విలపించాడు. అంత ఆత్రంగా భక్తిగా ఆయన విలపిస్తూ ఉంటే అతని చేతిలో ఉన్నటువంటి ఆ మట్టి కుండ టపేల్మని పగిలిపోయింది.
ఆ కుండ మధ్యలోంచి నిలువెత్తు బంగారపు లింగంతో శివుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అక్కడ శ్రీశైలంలో జ్యోతిర్లింగంలో మాయమైపోయేట శివుడు అదే క్షణానికి అక్కడ మాయమైపోయి ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఒక బంగారు రూపంలో ఈ కుమ్మరివాని దగ్గర ఆయన ప్రత్యక్షం అయ్యాడు అనేటటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి.